ఓకే. Ananthula Madhu, తెలంగాణ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. బీసీ రిజర్వేషన్ల బిల్లును అమలు చేయాలని కోరుతూ బీసీ జేఏసీ ఇచ్చిన బంద్ను, రాష్ట్ర వ్యాప్త బంద్ను తెలంగాణ యువజన సంఘం సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరుగుతుంది. తెలంగాణ యువజన సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ దశల కార్యక్రమాలు అన్ని వర్గాల ప్రజలు, సంబంధ వర్గాల ప్రజల్ని కలుపుకొని వచ్చి ఈ బంద్లో పాల్గొనాల్సిందిగా దశల వారి కార్యక్రమం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలో గల ఆర్టీసీ డిపో ఎదుట తెల్లవారుజాము నుంచి జరుగుతున్న అఖిల పక్ష బంద్ పిలుపులుగా మన తెలంగాణ యువజన సంఘంలో పాల్గొని విజయవంతం కోసం ప్రయత్నం చేయడం జరుగుతుంది. సూర్యాపేట జిల్లా కేంద్రంలో కూడా వ్యాపార సంస్థలు, వాణిజ్య సంస్థలు, విద్యా సంస్థలు స్వచ్ఛందంగానే ప్రజలు కూడా మద్దతు తెలియజేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది ప్రజలందరూ కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. బీసీ రిజర్వేషన్ బిల్లును కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో అమలు చేయట్లేదు. కేవలం ఒక కంటి తుడుపు చర్యగా ఏదో ప్రయత్నం చేస్తున్నట్టు చేస్తుంది తప్ప వాళ్ళు చిత్తశుద్ధి చేయట్లేదు. ఎందుకంటే తమిళనాడులో రిజర్వేషన్ అమలైనప్పుడు తెలంగాణలో ఎందుకు అమలు కావాలో కూడా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంది. అదే విధంగా బీజేపీ ద్వంద్వ వైఖరి అవలంబిస్తుంది. రాష్ట్రంలో మద్దతు ఇస్తున్న కేంద్రంలో అడ్డుకుంటుంది. దీని పట్ల కూడా ప్రజలందరూ కూడా సమాయత్తం కావాలి. బీజేపీ ద్వంద్వ వైఖరిని ఎండగట్టాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఈ బంద్ విజయవంతం అవుతుంది. ఈ బంద్ తోటి కూడా బీసీ రిజర్వేషన్లు అమలైతే మేము కోరుకోవడం లేదు. భవిష్యత్తులో ఇదే ఐక్యతతో సబ్బండ వర్గాల సహకారంతో బీసీ రిజర్వేషన్లు అమలయ్యే వరకు కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.